హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ మధ్య నేను లాంగ్ వీడియోస్ చేయట్లేదు కదా, సో లైవ్ పెడుతున్నా కాబట్టి లాంగ్ వీడియోస్ చేయట్లేదు. కొంచెం ఇంక నుంచి పెడతాను, కొంచెం పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే రెండవ సోమవారం, కార్తీక సోమవారం రెండవ వారం అయితే కేదారేశ్వర స్వామి వ్రతం, అంటే నోముల పండుగ అంటాము మేము. సో నోముల పండుగ అయితే చేసుకున్నామన్నమాట ఆ రోజు. ఇంకా దానికైతే కావాల్సింది మేము ప్రిపేర్ అన్నీ చేసుకునేసి గుడికైతే వెళ్తాము. ఇక్కడ మా పిల్లలు చూడండి, ఫుల్ అందరు ఫ్రెష్ అప్ అయిపోయేసి రెడీ అయిపోతున్నారు. ఇంక ఇక్కడైతే అక్కడికి అందరు చాలామంది వస్తారనమాట. ఇంకా వీటికి ఫ్రూట్స్, ఇంకా అమ్మవారికి సంబంధించినవి పెట్టుకోవడానికి ఇంకా ఉంటాయి కదా, అందుకని ఇవైతే తీసుకెళ్తున్నా. వీటి పెద్ద ప్లేట్స్, వీటి పేరైతే భరత లేదంటారు, నాకు కూడా తెలీదు. సారీ, కొంచెం గొంతు చేంజ్ అయిపోయింది, కోల్డ్ చేసిందనమాట. సో వాయిస్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా నేనైతే రెడీ చేస్తున్నాను. కావాల్సినవన్నీ ఫ్లవర్స్, ఫ్రూట్స్, ఇంకా స్పెషల్ నోముల పండుగ అంటే స్పెషల్ ఏంటంటే అప్పచ్చులు అనమాట. అప్పచ్చులు అండ్ అత్రాసాలు అంటారు, అత్రాసాలు అంటారు. మేమైతే అప్పచ్చులు అంటాము, అత్రాసాలు కూడా అంటారు. ఇంకా ఆ రెండు నేమ్స్ వస్తాయి నాకు, వేరే నేమ్స్ తెలియదు వాటిని. ఇంకా ఫ్రూట్స్ కూడా పెడుతున్నాను. మధ్య మధ్యలో మా పిల్లలు అలా అలా పలకరిస్తున్నారు. ఎన్ని రకాల ఫ్రూట్స్ అయినా ఎత్తుకొని పోవచ్చు అనమాట, మన ఇష్టం అది. కొందరికి సంఖ్య ఉంటుంది, కొందరికి ఇష్టం ఎన్నైనా తీసుకెళ్ళచ్చు. ఏ వారమైనా చేసుకోవచ్చు, కార్తీక మాసంలో ఏ వారమైనా చేసుకోవచ్చు. సో రెండో సోమవారం మాత్రం చేసేసాము. మార్నింగ్ లేస్తానే ఇంకా ఫుడ్ కూడా ఫాస్టింగ్తో వెళ్ళి నోముకొని రావాలన్నమాట. ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. నేను ఆ రోజు మెంతిపప్పు అండ్ లెమన్ రైస్ చేశాను అనమాట. ఇంకా వైట్ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా అమ్మవారికి సంబంధించిన జాకెట్టు, పసుపు, కుంకుమ, ఇంకా ఒళ్ళో పెడతారు కదా అవి, చిన్న అద్దం అంతా అది కమ్మ అది ఉంటుంది కదా ప్యాకెట్, అవన్నీ కూడా పెడతాను నేను. పెట్టేస్తున్నా, మొత్తం అన్నీ సర్దేస్తున్నా అనమాట. నిజంగా చాలామంది వచ్చారు అక్కడికి వ్రతం చేసుకోవడానికి, చాలా అంటే చాలామంది వచ్చారు. అవి నోము దారాలు, మా 2 టైప్స్ ఉంటాయి నోము దారాలు. ఇది ఒక టైప్ ఉంటుంది, ఇంకొక టైప్ ఉంటుంది అనమాట. ఓపెన్ చేసి చూపిద్దామని చూపిస్తున్నా నేను ఇక్కడ. మా పిల్లలు ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏదో క్లాస్ బిక్తున్నా నేను.
అమ్మ వాళ్ళ ఊరికి సెకండ్ సాటర్డే సండే వెళ్ళామన్నమాట. ఇంకా సెకండ్ సాటర్డే వెళ్ళాము అండ్ సండే వచ్చేసాము. మండే పండగ అనమాట. సండే వచ్చాం కదా, సాయంత్రం అయిపోయింది, ఆల్మోస్ట్ 7 అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకా ఫుల్ టైర్డ్ అనమాట. ఇంట్లో వర్క్ చేసి ఇంకా ఫేస్ అంతా పిక్కపోయింది అనమాట. ఇవి చెట్టుతో కోసినవి అనమాట, జామకాయలు చెట్టుతో కోసినవి. సో ఇవి కూడా తీసుకెళ్తున్నా నేను అక్కడికి. ఇంకా స్పెషల్ చెప్పాను కదా, ఇంకా నేనైతే అవి నాకు రావు, అత్తరసాలు రావు, నాకు అప్పచ్చులు చేసేది రాదు, అస్సలు రాదు. అందుకని బయట నుంచి తెప్పించినవి అవి. అంటే చేసేవాళ్ళు నాన్ వెజ్ అట్లా ఏమీ చెయ్యరు. అంటే వీళ్ళు ఉంటారు కోమటి వాళ్ళు, బ్రాహ్మిన్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళు చేస్తారనమాట. ఇట్లా ఫెస్టివల్స్కి ఆర్డర్ తీసుకుంటారు. సో ఇలా అయితే తెప్పించుకున్నాము. కొందరు చాటలు, కొత్త చాటలు వాడతారు, కొత్త చాటల్లోనే చేస్తారనమాట. అంటే ఇన్ని తీసుకెళ్ళాలి, ఇన్ని తీసుకెళ్ళాలి అని ఉంటుంది సంఖ్య. సో అలా అయితే లేదనమాట, ఎన్నైనా తీసుకెళ్ళచ్చు. నేనైతే అక్కడ కొన్ని అయితే తీసుకెళ్తున్నా, పూజలో కొన్ని పెట్టుకోవడానికి తీసుకెళ్తున్నా, ఎక్కువ అయితే తీసుకెళ్ళట్లేదు. ఇంకా ఇదైతే నేను విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు, రాయచోట్లో విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు ఈ ప్లేట్ నాకు కనిపించింది. నిజంగా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. ఇది నాకెంత ఒక 100 అలా పడింది అంతే, చాలా బాగుంది. ఇక్కడ ఎక్కడైనా మనము పూజ చేసుకొని వెళ్తాం కదా, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత పసుపుతో గణపతిని చేస్తాము. ఆ గణపతిని హ్యాపీగా చక్క ఇందులోనే తమలపాకు మీద చేసుకునేసి దీపం వెలిగించుకొని అగరబత్తి పెట్టుకోవడానికి కూడా ఉంది కంఫర్ట్గా, నిజంగా చాలా బాగుంది. చిన్న దీపం ఇచ్చారు, ఒక అగరబత్తి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా న్యూస్ పేపర్లు కూడా నేను ప్లేట్స్ పైన వేసి ఇట్లా కొంచెం ఫ్రూట్స్ అట్లా పెట్టడానికి అయితే న్యూస్ పేపర్స్ అయితే కూడా తీసుకెళ్తున్నా నేను. vlogs కూడా చూడండి, అప్పుడప్పుడు పెడతాను నేను, అవి కూడా చూడండి. ముందు డైలీ పెట్టేదాన్ని, ఈ మధ్య అసలు పెట్టట్లేదు నేను, లైవ్లు చేస్తున్నా, పెట్టట్లేదు. సో లైవ్కి సపోర్ట్ ఇవ్వండి అండ్ ఇట్లా లాగ్స్ పెట్టినప్పుడు కూడా చూడండి కొంచెం. ఇంకా వాటర్ బాటిళ్ళు గణపతిని చేసుకుంటాం కదా, వాటర్ బాటిల్ వాటర్ కూడా కావాలి కదా, అందుకని అవి కూడా తీసుకెళ్తున్నా నేను.
ఒక్కొక్కటి నేను మర్చిపోతుంటే మా పిల్లలు ఒక్కొక్కటి గుర్తు చేస్తున్నారు. మ్యాచ్ బాక్స్ మర్చిపోయి అది ఇస్తున్నారు. ఇంకా వచ్చేసాం, టెంపుల్కి వచ్చేసాం. చూడండి ఎంత మంది వచ్చారో. అమ్మవారిని అయితే అలంకరించారు బాగా. నేనైతే ఇక్కడ చెప్పాను కదా తమలపాకులో గణపతిని చేసుకోవాలి అని చెప్పి గణపతిని అయితే చేసుకుంటున్నా పసుపుతో, పసుపు గణపతిని. చాలా వరకు పూజారి రాలేదు, ఎంతసేపటికి రాలేదన్నమాట. ఫుల్ ఉన్నారు జనాలు అయితే, ఫుల్ ఉన్నారు. అసలు కథ కూడా నాకు నిజంగా అంత జనాలల్లో అసలు కథ కూడా వినిపించట్లేదు నాకు సరిగ్గా, అంటే ఎవరికి కూడా వినిపించట్లేదు. అంత రష్ ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. గుడికి వెళ్ళినప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలని అనుకోరు కొందరు, వాగుతూనే ఉంటారనమాట కొంతమంది. ఇక్కడైతే నేను మట్టి గణపతిని ప్రిపేర్ చేసుకున్నా కదా, స్వామికి అయితే కుంకుమ పెట్టేసి పూలు పెట్టా అనమాట. దీపం కూడా వెలిగించేసుకున్నా. ఇంకా పూజ స్టార్ట్ అయింది. మధ్యలో వచ్చి టెంకాయ కొట్టాలి అని చెప్తారనమాట పూజారి గారు. అప్పుడైతే టెంకాయ తీసుకెళ్ళి కొట్టాలి. చూడండి ఎంత జనాలు ఉన్నారో అసలు. ఇంకా నేను ఫ్రంట్ చూపించా, బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఎక్కువ ఉన్నారు. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయి బయటకైతే వచ్చేసాం మేము. ఇంకా వీరభద్రస్వామి టెంపుల్లో చేసుకున్నాం అనమాట.